నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో ruling number 3, destiny number 3 గురించి చెప్పుకున్నాం. ఈ వీడియోలో ruling number 3, destiny number 4 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే 3, 12, 21, 30 తేదీల్లో జన్మించి వీరి యొక్క డెస్టినీ నంబర్ 4 అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వారిగా చెప్పుకోవాలి. ఇప్పుడు జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 4 గురించి తెలుసుకుందాం. వీరు గురుగ్రహానికి రాహుగ్రహానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ మీద గురుగ్రహము రాహుగ్రహం ప్రభావం వీరి మీద ఉంటుంది. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి వక్తలుగా కూడా రాణిస్తారు. సాధారణంగా రాజకీయాలలోనూ ప్రభుత్వ రంగాలలోనూ ఈ జన్మ 3 సంఖ్య విధి సంఖ్య 4 వాళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వీరు సమయానికి అనుకూలంగా మాట్లాడతారు. దీనివల్ల మంచి న్యాయవాదులుగా అయితే బాగా రాణిస్తారు. శక్తివంతంగా మాట్లాడడం వలన కార్యసాధకులుగా ఉంటారు. సంఘ సేవ ఉన్నత స్థానాన్ని పొందుతారు. అనుకూల నామ సంఖ్య ఉంటే వారి ఈ శక్తి అనేది ఉపయోగించుతుంది. అనుకూల నామ సంఖ్య లేకుంటే మాత్రం ఈ శక్తి అంత నిగూఢంగా నిరుపమానంగా అయిపోతుంది. ఈ శక్తి అంతా కూడా నిరుపయోగంగా అయిపోతుంది. ఉపన్యాసము, రచనలు ద్వారా ఆదాయం పొందగలరు. అనుకూలమైన నామసంఖ్య ఉంటే ఇవన్నీ వర్తిస్తాయి. అయినా కూడా జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇతరులకు సహాయం చేసి వీరు ఇబ్బందులకు లోనవుతారు. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. కష్టపడి సంపాదించి ఆనందంగా ఖర్చు పెడతారు. అకస్మాత్తుగా కోపం రావటం వలన దగ్గరి వారిని దూరం చేసుకుంటారు. వీళ్ళకి సైన్స్ సబ్జెక్టు అంటే చాలా ఇష్టం వీళ్ళకి. తరువాత ఈ సైన్స్ సబ్జెక్టు చదువుతారు. తరువాత MBA, LLB ఇట్లాంటి కోర్సులు కూడా చేసే అవకాశాలు ఎక్కువ. బ్యాంకులు, ఇన్సూరెన్స్ వంటి ఆర్థిక సంబంధమైన సంస్థల్లో కూడా పనిచేయగలరు. ఒక మోస్తరు పొడవుగా ఉంటారు వీళ్ళు. వీళ్ళ జుట్టు అలల్లాడుతున్నట్టుగా ఉంటుంది. అంటే గాలికి రెపరెపలాడుతున్నట్టుగా, సిల్కీగా అట్లా అట్లా కదులుతున్నట్టుగా ఉంటుంది కదా, అట్లా ఉంటుంది వీళ్ళ జుట్టు. ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి ప్రజాసేవ, ఇతరులకు సహాయం చేసే గుణం ఎక్కువ. వీరి చుట్టూ కూడా ఎప్పుడు 10 మంది స్నేహితులు వీరి చుట్టూ ఉంటారు. అందరూ కూడా వీరికి సహాయం చెయ్యరు.
కానీ వీరి సహాయం కోసంగా ఎదురు చూస్తుంటారు, వీరి సహాయం కోరతారు. వీరికి వ్యాపారంలో బేరసారం జరపడం బాగా తెలిసి ఉంటుంది. వీరికి కమిషన్ వ్యాపారము, వస్తువులు రవాణా ద్వారా అదృష్టం ఉంటుంది. అనుకూలమైన నామ సంఖ్య ఉంటే అన్నీ కలిసి వస్తాయి, లేదంటే వ్యాపారం కలిసి రావడం కష్టం. వీరికి వాహన యోగం అంటే అట్లాంటివి వాడేటప్పుడు వాడాలంటే చాలా ఇష్టం వీళ్ళకి ఉంటుంది, చాలా ఇష్టం ఉంటుంది. విదేశీ యాత్రలన్నా విహారయాత్రలన్నా వీరికి చాలా ఇష్టం. సంపాదనలో తమకు ఇష్టమైన వారికి ఏదో ఒక గిఫ్ట్ కొంటుంటారు వీళ్ళు. అనుకూలమైన నామ సంఖ్య ఉంటే డబ్బును ఆదా చేస్తారు. ఈ నంబర్ వ్యక్తులు పేరు ప్రఖ్యాతులు, హోదా, సంపద, మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానాన్ని, గృహము, వాహన సౌఖ్యాలు అన్నీ కూడా ఉంటాయి వీళ్ళకి. వీరి జీవితం సుఖవంతంగా ఉంటుంది. సైన్స్ గ్రూపులు, రవాణా, మేనేజ్మెంటు రంగాలలో ఎంబీఏ, ఎల్ఎల్బి ఇట్లాంటి కోర్సులు అంటే వీళ్ళకి ఎక్కువ ఇష్టం. ఇదండి వీళ్ళ గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.